హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్యాగ్ అయితే మా అమ్మ దగ్గర నుంచి వచ్చిన parcel. దీంట్లో ఏమున్నాయో చూసేద్దాం రండి. నేను వచ్చేసి ఈ బాక్స్ నిండా చక్రాలు వచ్చేసినాయి. ఆల్రెడీ సగం ఖాళీ చేసేసాం కూడా. మార్నింగే వచ్చేసినాయి, ఆఫ్టర్నూన్కి అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇదైతే మసాలా పొట్లం అనమాట. బిర్యానీ మసాలా అడిగితే మా అమ్మ ఇంట్లో ఉన్నాయి పంపించేసింది. ఈ కూరగాయలు అయితే కాకరకాయ, ఇవి చిన్న కాకరకాయ అనమాట, తెల్లగా ఉంటాయి, కొంచెం చేదు తక్కువగా ఉంటుంది. ఈ కూరగాయలన్నీ మా అమ్మ పెస్టిసైడ్స్ వాడకుండా పండిస్తుంది అనమాట. వంకాయలు చూసారా ఎంత బాగా నిగనిగలాడుతున్నాయో. అలాగే గోరు చిక్కుళ్ళు అనమాట. కొంతమంది మిటక్కాయలు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ కాయ చూసారా, దీన్ని అసలు గుర్తుపట్టారా? ఇదేంటో కామెంట్ చేయండి. ఇది నేను ఫస్ట్ చూడగానే ఏది బీరకాయ అనుకున్నాను, కానీ కాదు. ఇవి పెద్ద చిక్కుళ్ళు అనమాట, పెద్ద చిక్కుళ్ళు అనే అంటారు. దీంట్లో వచ్చేసి ఫస్ట్ కాపు అనమాట ఇది. మా అమ్మ అడగ ఒట్టి చేతులతో పంపించలేక మా అమ్మ ఉన్న కూరగాయలన్నీ చిన్న పెద్ద మొత్తం కోసేసింది అనమాట. ఏమేమి ఉన్నాయో అవన్నీ కోసుకొని వచ్చేసింది. దోసకాయలు చూసారా, చిన్న చిన్న దోసకాయలు. ఇంకా ఫైనల్గా బెండకాయలు అనమాట. ఈ బెండకాయలు మా ఎక్కువగా హాఫ్ ఆఫ్ the స్థలము బెండకాయలు వేసింది. పక్కన ఇంకా చిన్న చిన్న కూరగాయలన్నీ వేసింది అనమాట, కొన్ని కొన్ని మొక్కలు. ఆకుకూరలు అయితే ఈ సంవత్సరం రాలేదు. ఈ మసాలా దినుసులన్నీ బిర్యానీ మసాలా. నేను షాప్లో కొనుక్కురమ్మని చెప్తే మా వారిని మా అమ్మ ఇంట్లో ఉన్నాయని అన్నీ వేసేసి పంపించేసింది. వద్దులే మేము షాప్లో కొంటామంటే ఇంట్లో ఉన్నాయన్నీ పొట్లం కట్టి పంపించేసింది. ఈ కాయలు ఒకటి లేవంట. ఈ కాయల్ని ఏమంటారో చెప్పండి, నాకు అయితే గుర్తు రాలేదు. ఈ కాయల్ని ఏం తీసుకురావాలో చెప్పడం కూడా అర్థం కాలేదు నాకు. బిర్యానీలో వేసే కాయలు అని చెప్పాను. వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే కూరగాయ పేరు కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.